చేపలు చేపలు చూపావా? ఏం చేపలు? ఓ నాయన ఒక్కొక్కటి. ఓ అమ్మ పట్టిర్రా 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 పట్టిర్రా. ఓ అమ్మ చేపలా లేకపోతే ఏంటివో అవి? బొచ్చలు బిచ్చలు అన్ని తెస్తారు కదా ఆయన. ఎట్లా పట్టినావు దాన్ని?
చేతోటి
చేయితోనా? ఏ ఒక అబద్ధం చెప్పొద్దు, కట్టెతో కొట్టినావు కదా?
కైటితో పోయినా.
నువ్వు చేయితోనేనా?
చేతోటి.
ఏహే ఇగో మళ్ళీ ఇంకా నీళ్ళు లేచి పట్టు చూస్తా ఎట్లా పట్టినావు. ఇగో ఈ రోజు అయితే అలిగెళ్ళింది, అలిగెళ్ళిన నీళ్ళకు చేపలు. ఓ నాయన ఇగో చేపలకు దారాలు కడుతుంది.
అది కూడా దాంట్లో పెట్టరు సందీప్.
కిలోన్నర ఉంటుంది అది, అంతేనా? గిన్నెలనే పట్టిరా? గిన్నెల గిన్నెలనా? అమ్మా మంచివాళ్ళే. ఇవన్నీ అవేనా చేపలేనా? అంతేనా? ఓ గాయస్ అలిగెళ్ళిందని చెప్పేసి ఇగో బండ్లు చూడుర్రి. ఓ నాయన నేను మా అత్తగారి ఇంటికాడికి వచ్చిన నాయన మొత్తం జనాలు అయితే చేపలకు ఏమంటారు నాయన. గుద్ద చేపలు పడుతున్నాయి అంటే ఒకటి కాదు రెండు కాదు, కుప్పలు కుప్పలే పడుతున్నాయి అని చెప్పేసి ఇగో ఎన్ని బండ్లు వచ్చినాయి చూడరు. మావాడు ఫోన్ కింద ఎత్తేసుకోండు, ఇగో గూటం పట్టుకొని వచ్చినాం నాయన. ఇగో దీంతో కొట్టి ఇప్పుడు చేపలు పడతాం మేము. ఇదేంటో తెలుసుగా మీకు. ఇగో బండ్లు చూడుర్రి. ఓ నాయన చూద్దాం ముంగట ఎట్లెట్లుందో. ఇగో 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 ఓ ఓ అమ్మ బండ్లే కాదురా నాయన, బండ తగ్గట్టు మనుషులు కూడా. అందరు పోయిరా? ఎక్కడోళ్ళు అక్కడ ఉన్న చేపలు అయిపోయినట్టున్నాయి, మాకెక్కడ దొరుకుతాయి?
వీళ్ళు పోలే ఉండరు కానీ మస్తుకున్నాయి ఎవరు.
ఇట్లా లొల్లి లొల్లి సప్పుడు ఎక్కడ సప్పుడు ఇది? తీయద్దా? ఓ నాయన జనాలు చూడరా నాయన, చెర్ల చేపలు పడితే కొనుక్కోనికి వచ్చినట్టే వచ్చారు ఈ జనాలు చూడరు. ఓయమ్మ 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 కట్టెలతోనే కొడుతుర్రా అయ్యా. ఇగో పొక్క చూడు ఎంత పెద్ద పొక్క పడ్డది. నా మనుషులు నడిచి నడిచి పాపం పొలాలలో అయితే ఎన్ని తిట్టుకుంటారు. ఓ నాయన బొచ్చేయ్. ఇగో ఇగో హాయ్ గాయస్. ఏ ఎక్కడిది? ఇట్లా ఇట్లా అడ్డం మరి, ఇట్లా ఇట్లా పట్టుకో, ఇట్లా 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 చేయి చేయి మీద చేయి మీద పట్టుకో.
ఇట్లనా? ఇగో
అట్లా ఇట్లా పైకి ఇట్లా
ఇట్లా
దీన్ని ఇట్లా లేపు, ఇది లేపు ఇట్లా.
ఇదా
Very good. ఏడబట్టిర్రు ఇంత పెద్దది?
అలా చెర్ల కాలువల
ఓ నాయన ఓ నాయన ఎన్ని కిలోలు ఉంటుంది?
ఉంటుంది. ఐదు కిలోలు ఆరు ఏడు కిలోల దాకా ఉంటుంది.
ఎట్లా దొరికింది మరి నీకు అదే?
చేస్తుండే ఇగో దెబ్బ కొట్టినాం సీకు.
దేంతో కొట్టిర్రు? పాపం తగులుతుంది గట్ట కొడతారు, పాపం తగులుతుంది గట్ట కొడతారు నాయన. గాయస్ ఆగో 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 అమ్ము. ఓ నాయన పొలమంతా ఓ అమ్మ బొచ్చలు బిచ్చలు అన్ని తెస్తారు కదా ఆయన.
ఎట్లా పట్టినావు దాన్ని?
చేతోటి.
చేయితోనా? ఏ అబద్ధం చెప్పొద్దు, కట్టెతో కొట్టినావు కదా నువ్వు? చేయితోనేనా? ఏహే ఇక మళ్ళీ ఇంకా నీళ్ళు లేచి పట్టు చూస్తా ఎట్లా పట్టినావు. అన్ని అబద్ధాలు మాట్లాడుతారు, ఒలలు పెట్టి పట్టి చేయితో అని అంటారు. ఎన్ని చేపలు పట్టిర్రు? ఆయన రెండు, నువ్వు ఒకటా? ఏది చూపి మంచిగా పన్యవు పక్కేసుకొని. ఏది అమ్మ నువ్వు గట్టిదే పట్టినావుగా. ఏ నీవేవి? అంతేనా? అందుకే పరాకథ పన్నావు నిమ్మలంగా బుడదల పన్నాడు పొలగాడు. ఓ వచ్చింది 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 వచ్చింది. ఎన్ని పట్టావు ఎన్ని పట్టావు? ఎక్కడ పోవాలి నువ్వా? పండుకో తెరిసేపు నిద్ర వస్తున్నట్టు నీకు బాగా. ఓ నాయన నువ్వెట్లా పట్టినావే అది? ఏ చూపి. ఓ కొడుక పంది పట్టిరుగా. ఏంటిది అది చూపి? వామ్మో గ్యాస్ కట్టు నాయన. అరే మెరుగా మస్తుంది. హాయ్ హాయ్
ఏమైనా ఉండే
నాగోల్. ఏయ్ కనిపిస్తున్నాయా చేపలు?
ధోని మరకమాల్ పట్టురా పట్టురా.
ఏ చేపలు కొట్టు నువ్వు, తర్వాత ముచ్చట.
లైవా
ఏ వస్తున్నాయా చేపలు?
ఇక్కడ వస్తుంది కదా. ఇక్కడ ఐదు కిలోలు ఉన్నాయి.
ఏ మరి అవి
వచ్చారు ఇప్పుడు వచ్చారు.
చైతన్య పడుతుందా? ఎట్లా కనిపిస్తున్నాయా మరి?
ఆడికి వస్తే తోక ఎర్ర కొడతాయి కదా,
మరి గీడ పెట్టచ్చు కావాలా?
అది మూత వస్తుంది. వాళ్ళు పట్టనిస్తారు ఆడ.
ఎవరు కొట్టుకుపోయామన్నా? ఏవి కట్టెలు పట్టుకొని నిలబడ్డారు కానీ
వస్తాయి ఒక్కొక్కటి మెల్లమెల్లగా వస్తుంది.
పైకి పోతే దొరుకుతలేవా? ఓ అడగలురుగా జనాలు.
అటు పోలేవు. ఆడికనే వెళ్తే ఆ చెరువులోనా, ఆ చెరువుల నుంచి పక్క ఇంటికి వస్తున్నాయి. చెరువు చెరువు నిండింది, పొలాలలో పట్టనియరుగా.
ఆడ పట్టడానికి వస్తలేదు. ఆడ
పొలాల దగ్గర వస్తున్నాయి చేపలు.
ఏది ఒక్కటి వస్తలేదు. అయిపోయినా ఆడ ఆగినట్లేదు. ఓ వచ్చింది.
వస్తుంది రే.
ఎక్కడ పోయింది ఇప్పుడు అది? ఎట్లా కనిపిస్తుంది చేప? ఎట్లా కనిపిస్తుంది?
మళ్ళా కానొస్తుంది పైన బొక్క ఎర్ర తోక కానొస్తుంది అది. ఇది ఇప్పుడు తక్కువ జనాలు కానీ పొద్దుగాల అయ్యా నిండా జనాలు.
ఎక్కడ పోయింది?
పోయమ్మ
<laughs> అయ్యి అమ్మ పట్టిర్రా నాయన, అటు చేసి ఇటు చేసి. అగో అగో అగో. ఏయ్! అగో తీరుతా. ఏయ్! ఓ అమ్మ పట్టిర్రా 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 పట్టిర్రా. ఇగో చూడురు గాయస్, ఇగో పెద్ద బొచ్చ కొట్టిండు.
బొచ్చ పట్టిండు.
ఇగో వీళ్ళు చూడు బస్తా. ఏం చేపలా ఒకసారి చూపావా?
ఏ చేపలాడు చూపి రే రాజా రాజా
చేపలు చేపలు చూపావా? ఏం చేపలు?
బొచ్చలు రవ్వలు
ఓ నాయన ఒక్కొక్కటి
మంచిగా లేపురా లేపు.
కాదు, లేపు లేపు ఒకటి సచ్చింది లేపు,
పెద్ద మధ్యలో లేపు, మధ్యలో పెద్ద బొచ్చ.
సచ్చింది లేపు నాయనా.
ఏ ఊరు మీద?
ఓ నాయన, ఏ అట్లా ఇట్లా ఇట్లా పట్టుకోవాలి, ఇట్లా దీనికి అట్లా ఇట్లా లేపి పట్టుకోవాలి.
ఏ మీద వచ్చావు రే.
ఓ అమ్మ చేపలా లేకపోతే ఏంటివో అవి నాయన, మంచిగానే బొచ్చలు.
ఏ ఊరు మీద?
ఇంకోటి ఇంకోటి ఏమో ఉంది ఆ కర్రీది, అన్ని బొచ్చలేనా?
అది అన్ని కావే.
మంచిగా పట్టిర్రు, పడతలు పడ్డది నాగోలు.
ఏ ఊరు మీద? ఏ ఊరు మీద?
ఇగో మా వాళ్ళు చూడు ఎంత కష్టపడతారో.
చూడనా, ఈ చెట్టు ఆ చెట్టు కట్టి మధ్యలో నిలబడురా, దానికి గుంజాలంటే మన ఇంకా అయితే నువ్వు కొట్టుపోతావు. లేపు ఒల లేపుతారా అలకా అవుతుంది.
లేపు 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 చెట్టు
ఆ చెట్టు కట్టు ఫస్ట్,
చెట్లకు కట్టరు నిజంగా.
ఆ గాని చెట్టు ఇక్కడ ఈ చెట్టు కట్టు.
ఇప్పుడు చేప పడ్డది ఎట్లా తెలుస్తుంది? గుబ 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 అని గుర్తుందా? ఓ అమ్మ వాళ్ళ కష్టాలు చూడరు నాయన లోతులల్లా. అయ్యో పడ్డదా?
అదే అదే పడలే అన్న, పడితే లోడ లోడ అంటది. నువ్వు నిలబడనీకి వచ్చినావా?
అల్లించుకొస్తాడు అక్కడ పోయి, మావాడు అల్లించుకొస్తాడు, ఓ గజ్జాల గెలుక్కుండా వస్తాడు. ఓ అమ్మ వాళ్ళ కష్టాలు చూడరురా నాయన. ఓ వచ్చి నువ్వు వచ్చి వాళ్ళు పడేవరా నాయన, కొట్టుకొచ్చి ఎదురెక్కుతున్నట్టున్నాయి చేపలు. లేపో సార్ లేపు. అగో పడ్డాయి పడ్డాయి పడ్డాయి, ఒక్కటి కాదు రెండు మూడు పడ్డాయి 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 పడ్డాయి.
రానా
ఓ శంకరి
ఇది రానా, నువ్వేం పడతావు కదా.
రారా రారా నాయన. ఓ నాయన ఉందా పోయింది అది?
కంచి తీసుకోవాలా ఫస్ట్, అన్ననే పెట్టి తీసుకురా, మళ్ళీ మళ్ళీ ఇచ్చాడు.
విజయవంతంగా ఒకటైతే సాధించారు.
ఇన్స్టాగ్రామ్ లో బయట పడతారు మీరు అందరూ.
కష్టం చూడు, కష్టం చాలా కష్టపడుతున్నాం. అమ్మా
ఐదు గంటలకు ఆరు గంటలకు
అంతేనా? పొట్టు పొట్టు చేపలు బస్తాలు నింపిరా?
ఏ కాడ అయితే వందల మంది
చెత్త వచ్చే చెత్త వచ్చే వాళ్ళకు ఏడ ఏడాగుతుంది అది.
కట్టాలి, ఇల్లు కట్టినట్టు కట్టాలి.
ఉపాయం చేసినాం కాబట్టి మనం అపాయం నుంచి తప్పించుకున్నాం. కానీ అగో కలుగుతలేవు కాళ్ళకు.
అదే మధ్యలో లేస్తున్నట్టు కదా, నువ్వు ఇక్కడ జరుగు సెంటర్కి, అన్నే సెంటర్ రమ్మని.
అగో ఓ నీ అమ్మ, పాయరా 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 పాయరా. రెండు కాదు మూడు మూడు.
సంచి మంచిగా పట్టుకోరు, సంచి మంచిగా పట్టుకో.
ఇగో ఇగో ఎన్ని
ఆ బస్సులో మనదే, ఆ బస్సు ఇలా ఆ తెల్ల బస్సు మనదే.
ఇటు అటు పట్టుకోండి. జర సంచలే సంచలే అది. అమ్మ మొత్తానికి అయితే విజయం సాధించారు నాయన. దెబ్బ దెబ్బ తీయాలి. ఏమ్మా ఇది ఉల్టవాయగా నీ ముంగడికెళ్ళి ఒకటి. ఓ కొట్టుకపోయారు వాళ్ళకు.
ఒడికి ఆగుతారా? ఒడికి ఆగుతారా? ఒడికి ఆగుతారా?
ధన్మన సంచ
ఎన్ని రెండా మూడా?
మూడు. ఓ నాయన మూడు ఆరుండా?
మళ్ళీ ఒకటి ఉందా లేదా?
మూడు కూడా మూడు వాడేగా.
ఏ మూడు పడ్డాయి. ఆయన కొట్టుకొస్తుండు, ఆయన కొట్టుకొస్తుండు, ఆయన కొట్టుకొస్తుండ్రు నాయన. ఏ అమ్మ ధన్మన్ తీయర్రా నాయన మీరు. ఓ నాయన కొంచెము ఏ ఎవరు అరే అరే వాళ్ళు ఎట్లా కూడా కొట్టుకొచ్చుకుంది. ఏ ఉంటే పల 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 అంటది అది, ఉల్టే ఇరిచేది అది.
చెత్తనే చెత్త చేసి అన్న అన్ననే ఉన్నది, దాన్ని నడతా ఉంది.
అగో అలానే ఉంది, ఒకటే ఉంది చూడు సింగిల్. మెల్లగా ఆయన నీ కాడికి వచ్చింది, నీ కాడికి వచ్చింది, పైకి వస్తుంది.
తాడైతే గట్టి ఇంకొక పైకి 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 వస్తుంది, నీళ్ళ మీద వస్తుంది.
చెత్త తీసే మెల్లగా నువ్వు.
ఇంకో చేప తీసినాక మళ్ళీ ఓల ఉల్టాయి,
ఆయన చెత్త చూడు ఎట్ట దొలాడుతున్నావు.
ఓల ఓల ఉల్టాయి, ఓల ఉల్టాయి తర్వాత. అరే
ఇలా బాగుంటుంది. కాలుకు తగిలిందా?
ఉల్టా ఉల్టేసి ఇటు ఉల్టా
పల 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 పలనా అంటుంది. ఈ ములకెళ్ళి ఆ ములకు పోయింది అదే. ఇగో ఓ నాయన చెత్త చూడు, చెత్త అయితే కిలోన్నర చెత్త వెళ్ళింది.
మళ్ళీ
అది వస్తా ఉందయ్యా. ఏహే గవా ఒక్కడొక్కడు మంచిగా ఏడెనిమిది కిలోలు పట్టి రావాలి బొచ్చలు. ఇవి చిన్నవి పడుతున్నాయి.
ఇవే మంచిగా, ఇవే మంచిది.
అంతేనా?
రెడ్డి వేస్ట్ వేస్ట్ అయ్యి
సాయంత్రమా? అయ్యో జర ఆటమైంది ఉన్నట్టుంది ఇది, బరువు ఎక్కువైంది. ఎక్కువ వస్తున్నాయి నీళ్ళు. అవి ఇందాకటికంటే ఇప్పుడు ఎక్కువైనాయి కొన్ని. తగులుతున్నాయా కాళ్ళకు?
ఏ ముందు
ఓహో ఆ లాస్ట్ దాకా ఉంది అది.
కప్పుడే కనపడతాడు, తాగంగానే ఈడ కనపడతాడు. కింద పడే చూడు, కింద పడే, కింద పడే.
అంతేనా? జర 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 వాళ్ళు నీ అమ్మ అక్కడ పోయిందనుకో మళ్ళా దులాడుకోవాలి, పోయి ఈత కొట్టుకుంటూ పోవాలి.
నీదే
ఎక్కడ బొమ్మ తెచ్చుకున్నావు అమ్మ? ఏది ఏం బొమ్మ? చేప బొమ్మనా?
అగో ఇది అదే
ఏది ఇదా? ఇది వేసుకొని తిరుగుతాడా? తెడ్డు నీదా? ఈ తెడ్డు మంచిగానే ఉన్నావు ఫోటో కాని.
గడికి వస్తుంది, దాని మీద అంత
ఏ రెండు పడ్డాయి ఉర విసుకలు. వద్దు వద్దు కట్టకు, ఎందుకో కట్టడు. ఓ కాడ చిక్కమంది చూడదు, మనదేనా చిక్కమది? ఏ దబ్బర గుంజ, అమ్మ బరువు ఎక్కువ అయిపోయింది పాపం. ఇగో ఇలా పరిస్థితి చూడుర్రా నాయన, అయ్యో.